హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది ఒరిజినల్ మిర్రర్స్ అన్నమాట. ఈ ఒరిజినల్ మిర్రర్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒరిజినల్ మిర్రర్స్ అనేవి చాలా వరకు ఇవి హైట్గా ఉంటాయి కాబట్టి కుట్టడానికి చాలామంది అసలు అవి మన వల్ల కాదని చెప్పి పక్కన పెట్టేస్తారనమాట. అలా కాకుండా ఇది చాలా ఈజీగా మగ్గం వర్క్తో చేయడం అనేది ఇప్పుడు చూపిస్తాను. జాగ్రత్తగా మీరు ఈ వీడియోలో గమనించండి. ఇది చూసారా, ఇప్పుడు అనేది అక్కడ మీరు గమ్తో అంటించేయండి. గమ్తో అంటించేసి చక్కగా మీరు ఆరిపోయిన తర్వాత చూడండి లోడింగ్ మొదలు పెట్టండి. చూడండి 1 2 కుట్లు, ఇక్కడ చూడండి 2 కుట్లు, మళ్ళీ అటుపక్క ఇంకో 2 కుట్లు, అలా సిల్క్ థ్రెడ్తో వేయాలి. మళ్ళీ చూడండి ఇక్కడ 2 స్టిచెస్ అనేవి వేయాలి. అంటే మీకు అర్థం, మీకు గుర్తుంది కదా, ఇటు రెండు అటు రెండు అనేవి స్టిచెస్ వేస్తే అది లోడింగ్. అది ఈ లోడింగ్తోనే ఇలా నింపుకుంటూ మీరు ఈ పక్కకి వచ్చేస్తూ ఉండాలి క్రాస్ క్రాస్గా. చూడండి ఇక్కడ 2 కుట్లు వేసా, మళ్ళీ అటువైపు 2 కుట్లు వేసా, మళ్ళీ ఇక్కడ 2 కుట్లు, చూడండి 1 2, మళ్ళీ 1 2 కుట్లు, 1 2, ఇలా స్టిచెస్ చేసుకుంటూ మీరు నీట్గా గమ్తో అంటించేసి అది ఆనుకుంటుంది బాగా గట్టిగా. అప్పుడు మీరు ఇలా క్రాస్ క్రాస్గా 2 2 కుట్లు అనేవి అటు రెండు ఇటు రెండు అనేవి కుట్టుకుంటూ వెళ్తే ఈ లోడింగ్ అనేది ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా నేను ఎలా కుడుతున్నానో అలాగే మీరు కుడతారనమాట. ఖచ్చితంగా గ్యారంటీగా ఈ వర్క్ అనేది స్టాండర్డ్ వర్కు, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇది థ్రెడ్ వర్క్ కాబట్టి. చూడండి 1 2 కుట్లు అలా అలా క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి, చుట్టూ తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే ఈ మిర్రర్కి. ఈ ఒరిజినల్ మిర్రర్కి ఇదే అన్నమాట మెయిన్ ట్రిక్ అనేది. దాంతోపాటు గమ్ అనేది అంటించిన తర్వాత పూర్తిగా కదలని పక్షంలోనే మీరు అది కుట్టుకుంటూ వెళ్ళాలి. అది కూడా ఆ పాయింట్ అనేది బాగా గ్రహించండి. అప్పుడు గట్టిగా ఉంటుంది మిర్రర్ కదలకుండా. అప్పుడు మీరు ఇలా క్రాస్ క్రాస్గా ఇటు రెండు స్టిచ్చెస్ అటు రెండు స్టిచ్చెస్ ఈ మగ్గం వర్క్ సూదితో కుట్టుకుంటూ వెళ్తే లోడింగ్ కూడా చాలా చక్కగా నైస్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా అనేది మీరు లోడింగ్స్ అనేవి ఇటు రెండు అటు రెండు స్టిచ్చెస్ అనేవి నీట్గా మీరు వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా అది అటాచ్ అయ్యే చోట చక్కగా మీరు అలాగే నీట్గా వేసుకుని వెళ్తే చూడండి ఇక్కడ విధి విధానం అనేది కరెక్ట్గా చూడండి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈ మిర్రర్ కుట్టడం అనేది చాలా చాలా ఈజీ my dear friends. చూడండి, ఇటువైపు అనేది ఏంటంటే లోపలికి వెళ్ళేటప్పటికి చివర్లో ఎండింగ్ అయిన తర్వాత దాని లోపలికి వెళ్ళి స్టిచ్ వేయాలి. ఇలా కనిపించకూడదు, ఒక జాయింట్ చేసినట్లుగా ఇలా లోపలికి వెళ్ళిపోయి ఈ స్టిచ్ అనేది కంపల్సరీ వేయాలి. ఇది మెయిన్ ట్రిక్ అనమాట. ఈ ట్రిక్ అనేది మీకోసమే నేను ఈ వీడియో చేయడానికి కారణం. ఈ లోపలికి స్టిచ్ అనేది కరెక్ట్గా కుట్టుకున్నప్పుడు మీకు ఆ జాయింట్ అనేది పడినట్టుగా కనిపించదు. ఈ లోపలికే మెయిన్ అనమాట. ఇక్కడ కావాలనుకుంటే ఒక 2 కుట్లు అనేవి ఎక్స్ట్రా వేసి కొంచెం బొద్దుగా ఉన్నా పర్లేదు, కానీ మీకు ఇది కలిసిపోయేటట్లుగా ఉండాలి. చుట్టూ ఈ మిర్రర్ లోడింగ్ అనేది కరెక్ట్గా చుట్టూ కలిసిపోయేటట్లుగా మీరు కుడితేనే ఈ మిర్రర్ అనిపించుకుంటుంది. లేదా మళ్ళీ బయటికి కుట్టేసారనుకోండి, అది మరి మిర్రర్ లాగా ఉండదు, అది ఫినిషింగ్ అవుట్ అయిపోతుంది. ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆ తర్వాత ఏం చేయాలనేది చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. రౌండ్ అనేది మీరు ఈ తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు అవుట్లైన్ అనేది జరీతో కానీ సిల్క్ థ్రెడ్తో కానీ కుట్టుకోవాలి. దీని ద్వారా లాభం ఏంటంటే ఆ ఏదైతే లోడింగ్ వేశారో అది స్టిఫ్గా ఉండిపోతుంది. ఇక మిర్రర్ బయటికి రావడం కానీ ఇక మీకు ఏ ప్రాబ్లం కానీ ఉండదు. ఇది 10 సంవత్సరాలైనా అలాగే ఉంటాయి ఈ మిర్రర్స్ అనేవి. ఇలా కుట్టుకుంటే స్టాండర్డ్ వర్క్ అంటారు దీన్ని. ఈ స్టాండర్డ్ వర్క్ అనేది ఇలా ఎల్లప్పుడూ ఇలా ఉండిపోతాయి అన్నమాట. దీని తర్వాత అనేది మీరు 2 డబుల్ లైన్లు వేసుకుంటే వేసుకోవచ్చు, స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట అవుట్లైన్ అనేది. జరీ కానీ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు అవుట్లైన్ అనేది. లేదనుకుంటే మీరు ఒక మోడల్ కోసం మార్వోడి అనేది కుట్టుకోవచ్చు. మార్వోడి అంటే ఏం లేదు, జస్ట్ ఆ తిప్పుకుంటూ వెళ్ళడమే, చుట్టూ ఆ మిర్రర్ చుట్టూ తిప్పుకుంటూ వెళ్ళడమే మార్వోడి అంటారు. దాన్ని ఏం లేదు, అది జర్దోసితో అయినా కుట్టొచ్చు, లేదా మీరు పూసలతో అయినా కుట్టొచ్చు, సన్న పూసలతో. దాన్ని మార్వోడి అంటారు అనమాట. ఓకే my dear friends, ఈ విషయం అనేది గమనించండి. దానికన్నా ముందు ఒక మెయిన్ ట్రిక్ అనేది ఉంది. ఆ ట్రిక్ ఏంటో ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏంటంటే ఇదంతా మార్వాడి కుట్టేసిన తర్వాత అసలైన పని ఏంటంటే మీకు మిర్రర్ అనేది స్టాండర్డ్గా ఒక టైం ఒక లాంగ్ లైఫ్ అనేది ఉండాలనుకుంటే ఆ మిర్రర్కి ఏం చేయాలంటే పూర్తిగా చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఇవి 2 గ్లాస్ మిర్రర్స్ ఉన్నాయి మా దగ్గర. ఈ 2 గ్లాస్ మిర్రర్స్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్త చూడండి, మీకు అర్థమవుతుంది.
చూడండి, ఆ గ్లాస్ మిర్రర్స్ అనేవి రెండు ఉన్నాయి కదా.
ఉన్నప్పుడు దాంట్లో ఏం చేయాలంటే ఇక్కడ మీరు గమ్ అనేది అంటించేయాలి. ముందుగా మీరు ఈ మిర్రర్ అంటించే ముందు ఈ గమ్ముతో ఇలా అంటించేసి అలా ఆరబెట్టాలి పక్కన పెట్టి కాసేపు. మళ్ళీ ఆరిపోయిన తర్వాత మీకు మళ్ళీ గమ్ము పెట్టి ఇక్కడ మళ్ళీ అంటించేయాలి. అలా అంటించేయాలి. ఎందుకు తెలుసా ఇది ఈ ట్రిక్ అనేది?
ఎందుకంటే
ఈ ఏదైతే మీకు మిర్రర్లో ఇది ఊడిపోతూ ఉండిద్ది అనమాట, అంటే తినేస్తూ ఉండిద్ది. ఆ తినేయకుండా మీకు ఆ నార్మల్ మిర్రర్ అయిపోతుంది, అంటే మీకు అద్దంలా ఉండదు, అది జస్ట్ గ్లాస్లా అయిపోతుంది. ఇలా మేము మొహం కనిపించే ఏదైతే అద్దం ఉందో అది పోతుందన్నమాట. అందుకని ఆ లేయర్ అనేది వెనకాలది పోకూడదా ఉండాలంటే ఫస్ట్ గమ్తో మీరు రాసేసి కాసేపు ఆరబెట్టేసి అలా పక్కన పెట్టేయండి. పెట్టేసి తర్వాత అంటించేయండి. ఇలా అంటించేస్తే ఆ గమ్ అనేది ఆల్రెడీ పట్టుకుని ఆరిపోయి ఉండిద్ది కాబట్టి ఈ లేయర్ అనేది తినేసి మామూలు గ్లాస్ అనేది అవ్వదు, ఇలా తినేయడం ప్రారంభిస్తుంది అనమాట. అలా అవ్వకుండా ముందే అంటించేయండి, గమ్ముతో చుట్టూ అంటించేసి ఆరబెట్టి మళ్ళీ అంటించండి మగ్గం మీద. అప్పుడు స్టాండర్డ్గా ఆ లేయర్ తినడం కానీ ఆ దెబ్బ తినడం కానీ మగ్గం వెనకాల అనేది జరగదు. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
Hi ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
ఫ్రీ డెమో వీడియోస్ అనేవి తెలుస్తాయి. చూడండి.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది. ఇది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.